తిరుపతి జిల్లా గూడూరులో వీఆర్ఏలు భారీ ర్యాలీ నిర్వహించి సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన తెలిపారు. వీఆర్ఏలకు పే స్కేల్ అమలు చేయాలని, వీఆర్ఏలకు వీఆర్ఓగా ప్రమోషన్లు ఇవ్వాలని, నైట్ వాచ్మెన్ అటెండర్ పోస్టులను వీఆర్ఏలతో భర్తీ చేయాలని వారు డిమాండ్ చేశారు. ఖాళీ పోస్టులలో డెబ్బై శాతం వీఆర్ఏలకు కేటాయించాలని అన్నారు. గూడూరు సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఏవో శిరీషకు గ్రామ రెవెన్యూ సహాయకుల అసోసియేషన్ ప్రతినిధులు, సిఐటియు నాయకులు వినతి పత్రాన్ని సమర్పించారు.
ఈరోజు ఈ పద్నాలుగు మండలాల్లో ఈరోజు ఒక ప్రదర్శన పెట్టాము. మమ్మల్ని అందరూ వచ్చి ఆడుకుంటున్నారు. కనీసం మనల్ని నైట్ డ్యూటీలు, వాచ్ పొగులు వాచ్మెన్లు, నైట్ వాచ్మెన్లు కనీసం మనకు రక్షణ లేకుండా వాడుకుంటున్నారు. కనీసం మేము చేయలేము. దానికని మాకు ఈ నైట్ డ్యూటీలన్నీ రద్దు చేసి మామూలుగా యథాప్రకారం డ్యూటీ చేయాలా. ఎనిమిది ఎనిమిది గంటల డ్యూటీ ఉన్నది మాది. అంతేగాని ఫుల్ టైం హాఫ్ టైం మాది. కానీ వీళ్ళు ఫుల్ టైము రాత్రి మొగులు పనిచేపిస్తున్నారు. దానికని ఈరోజు మా రాష్ట్రాన్ని నుంచి కూడా ఉమామహేశ్వర పంపి పిల్లలు పంపిస్తాము. మా రాష్ట్రాన్ని నుంచి కూడా మా అధ్యక్షుడు వస్తున్నాడు. దీని మీద ఆయన ఏదో మాట్లాడతాడని నేను కోరుకుంటూ.
రాష్ట్రంలో తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు గడుస్తూ ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీరని అన్యాయం చేసింది వీఆర్ఏలకి. ఒక్క నయా పైసా జీతం పెంచలేదు. ఐదేళ్లు తీవ్ర ఇబ్బందులు పాలు చేసింది. అంతకుముందు డిఏ వచ్చేది, ఆ డిఏని ఎత్తేసింది. ఎన్నికల ముందు మేము పెద్ద పోరాటం చేస్తే ఐదు వందల రూపాయలు డిఏ ఇవ్వటం ప్రారంభించారు. కానీ జీతం మాత్రం పెంచల. మేము అధికారంలోకి వస్తే పదిహేను వేల రూపాయలు జీతం చేస్తామని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఐదేళ్లు గడిచింది, వెళ్ళిపోయాడు ఆయన. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చింది. వీఆర్ఏలందరికీ మంచి మేలు చేస్తాం, మంచి రోజులు తీసుకొస్తామని చెప్పి చంద్రబాబు గారు చెప్పారు. చంద్రబాబు గారు కూడా ఎన్నికల ముందు నేను గతం లాంటి చంద్రబాబు గారిని కాదు, మారిన చంద్రబాబుని, కాబట్టి నన్ను గుర్తించండి అన్నాడు. అందరూ ఓట్లేశారు. పదిహేను నెలలు అయింది. ఇప్పటికీ రెండు పర్యాయాలు ముఖ్యమంత్రి గారిని కలిసాం, వీఆర్ఏల జీతాలు పెంచండి మహానుభావాని. ఇప్పుడు వస్తున్న పదకొండు వేల రూపాయలతో బతకలేకుండా ఉన్నారు. మీ ప్రభుత్వం మోపినటువంటి కరెంట్ ఛార్జీలు మోయలేకుండా ఉన్నారు. అన్ని రకాల ధరలు పెరిగాయి, భారాలు పెరిగాయి. కాబట్టి మా కుటుంబాలను పస్తుల నుంచి కాపాడమని చెప్పేసి వీఆర్ఏలు మొక్కుకుంటా ఉన్నారు. సంవత్సరన్నర నుంచి ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే నైట్ డ్యూటీలు, అక్రమ డ్యూటీలు వేశారు. నిబంధనలకు విరుద్ధంగా ఈరోజు వీఆర్ఏలతోటి attender, watchman, driver, record assistant డ్యూటీలు చేయిస్తున్నారు. అయ్యా ఇదేమిటి అని అడిగితే చేస్తే చేయండి, లేకపోతే ఉద్యోగం నుంచి మానుకోమని బెదిరిస్తున్నా ఉన్నారు. ఈ రకమైన బెదిరింపులతో ఎంతకాలం మీరు కొనసాగిస్తారు? ఇప్పటికైనా ప్రభుత్వం ఈ అక్రమ డ్యూటీలు రద్దు చేయాలి. ఖాళీ పోస్టులు ఈరోజు విపరీతంగా ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఖాళీ పోస్టులు ఉన్నాయి. ఆ ఖాళీ పోస్టులు భర్తీ చేస్తే మా వీఆర్ఏలు అర్హులైనటువంటి వాళ్ళ ప్రమోషన్లు వస్తాయి. Attender post, V R O post, record assistant ఇటువంటి ప్రమోషన్లు ఇవ్వచ్చు. అవి ఇస్తే మా కుటుంబాలకు న్యాయం జరుగుతుంది. మా వాళ్ళు కూడా ఉద్యోగాలకి అర్హులవుతారు. ఈరోజు వయసు మీరిపోతూ ఉంది. రెండో వైపు నామినీలు తల్లిదండ్రుల స్థానంలో పనిచేస్తున్నారు. ఒక్క రూపాయి జీతం పెంచే పని లేదే ప్రభుత్వం, ఇచ్చే జీతమే. పేరు మార్చాలి. నామినీలను వీఆర్ఏలుగా గుర్తించడానికి ఈ ప్రభుత్వానికి వచ్చిన ఇబ్బంది ఏంటో మాకు అర్థం కావట్లా.
కాబట్టి వీఆర్ఏలు నామినీలను వీఆర్ఏలుగా గుర్తించాలి. ఈరోజు డిఏ ఇస్తున్నారు, విడిగా ఇస్తున్నారు, విడిగా కాదు జీతంలో కలపమని చెప్పి ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. ఈ డిమాండ్ల కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని చేపట్టాం. ఈ నెల ఇరవై రెండు ఇరవై మూడు తారీఖుల్లో విజయవాడలో దీక్షలు చేయబోతున్నాం. ఇరవై నాలుగో తారీఖు విజయవాడలో ధర్నా నిర్వహించబోతా ఉన్నాం. ప్రభుత్వాన్ని మేము ఒకటే అడుగుతున్నాం, మేము కోరేది గొంతెమ్మ కోరికలు కాదు, వీఆర్ఏల న్యాయమైన డిమాండ్లు. బతకలేక పస్తులుంటున్నటువంటి మమ్మల్ని కాపాడండి, మా కుటుంబాలు రక్షించండి, మా డిమాండ్లు నెరవేర్చండి. లేని పక్షంలో మాత్రం రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా వీఆర్ఏలందరినీ కలిసి వచ్చే సంఘాలను కలుపుకొని నిరవధిక సమ్మెకి వెళ్ళటానికి కూడా వెనకాడబోమని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు గడుస్తుంది. వీఆర్ఏలో ఏ ఒక్క సమస్య కూడా ఇంతవరకు పిలిచి మాట్లాడిన పాపాన కూడా లేదు. దాదాపు ఎనిమిది సంవత్సరాల నుంచి వీఆర్ఏలకి జీతం కూడా పెరగలేదు. వీఆర్ఏలకి జీతం పెరగకపోగా అక్రమ డ్యూటీల రూపంలో నైట్ వాచ్మెన్ డ్యూటీలు, అటెండర్ డ్యూటీలు, ఇసుక ర్యాంపుల దగ్గర డ్యూటీలు, రైస్ మిల్లుల దగ్గర డ్యూటీలు, ఈ రీసర్వే పేరుతో వీఆర్ఏల సొంత గ్రామం కాకుండా ఇతర గ్రామాల్లో కూడా వీఆర్ఏల చేత పనిచేయించటం, టీఏలు లేవు, డిఏలు లేవు. ఈ విధంగా గ్రామ స్థాయిలో రెవెన్యూ కార్యకలాపాలలో వీఆర్ఏ లేకుండా ఏ తహసీల్దార్ కార్యాలయం కూడా ఈ ఇప్పుడున్న పరిస్థితుల్లో పరిపాలన సాగించడం కష్టమైపోయింది. అలాంటి వీఆర్ఏలని గ్రామ స్థాయి నుంచి తహసీల్దార్ కార్యాలయంలో అన్ని రకాల డ్యూటీలు కూడా వాడుకుంటున్నారు. కానీ ఇంతవరకు వీఆర్ఏలకు మాత్రం ఒక్క రూపాయి కూడా వేతనం కూడా పెంచలా. పక్క రాష్ట్రాల్లో మూడు సంవత్సరాలుగా వీఆర్ఏలకు పే స్కేల్ అమలు చేస్తున్నారు. మన రాష్ట్రంలో వీఆర్ఏలకు పే స్కేల్ అమలు చేయండి అని చెప్పి ఎంతోమంది అధికారులను కలిసాం, ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్ళాం, రెవెన్యూ మినిస్టర్ గారి కూడా దృష్టికి వెళ్ళాం. కానీ ఇంతవరకు మా సమస్యను పరిష్కరించడానికి మాత్రం ప్రభుత్వం ముందుకు రాలేదు. ప్రభుత్వం నిర ప్రభుత్వం ఈ విధంగా మొండి వైఖరి అవలంబిస్తుంది. ప్రభుత్వం మొండి వైఖరికి వ్యతిరేకంగా ఈ నెల మేము మా సమస్యల పరిష్కారం కొరకు విజయవాడ అలంకార సెంటర్ వద్ద ఇరవై మూడో తారీఖు, ఇరవై నాలుగో తారీఖు దీక్షలు, ఇరవై ఐదో తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా మేము ధర్నా కార్యక్రమం కూడా చేపడుతున్నాము. ప్రభుత్వం ఇప్పటికైనా కానీ మా సమస్యలు పరిష్కరించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మేము సమ్మెకు పోవడానికి కూడా సిద్ధమవుతున్నాము.